హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2025 జనవరి మాసంది మనకి పండగలు ఎప్పుడు ఏంటి, భోగి ఎప్పుడు, సంక్రాంతి ఎప్పుడు, మకర సంక్రాంతి ఎప్పుడు, కనుమ, ఇవన్నీ కూడా చూద్దాం. మంచి రోజులు, పౌర్ణమి ఇవన్నీ కూడా చూద్దామండి. ఈ నెలలో సంకటహర చతుర్థి ఎప్పుడు పడుతుంది, రిపబ్లిక్ డే, మాస శివరాత్రి, చొల్లంగి అమావాస్య, ఇవన్నీ కూడా ఏ ఏ తేదీల్లో చూద్దాం. మంచి రోజులు 2025 జనవరి కొత్త సంవత్సరం, రాబోయే సంవత్సరం అండి ఇది. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఇది జనవరి నెలలో పుష్యమాసం వస్తుందండి. పుష్యమాసం బుధవారం నుండి మాఘశుక్ల విధియ శుక్రవారం వరకు కూడా ఉంటుంది. జనవరి 1వ తేదీ విధియ, జనవరి 1వ తేదీ విధియ అండి. క్రోధినామ సంవత్సరం ఉంటుందండి, ఉగాదితో మారుతుంది. నెక్స్ట్ బుధవారం 1వ తేదీ విధియ, గురువారం 2 తదియ, 3 శుక్రవారం చవితి, 4 శనివారం పంచమి, 5 షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకున్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉపవాసం ఉండి ముడుపు కట్టి అభిషేకం చేయించుకొని ముడుపు కట్టి పూజ జరుపుకుంటారండి. పగలంతా ఉపవాసం ఉండి ఉపవాసం చేసిన తర్వాత సాయంత్రం పూజ చేసి ఉపవాసం విరమించాలి. ఉపవాసం చేసిన వాళ్ళు ఏంటంటే ఒకటి ఉప్పు తగిలి తినొచ్చు, ఉప్పు తగలకుండా కూడా తింటారు. ఉప్పు నూనె ఈ రెండు కూడా తగలకుండా కూడా తిని కటిక ఉపవాసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. అలా చేయలేని వాళ్ళు ఓన్లీ పప్పు అన్నం, పప్పులో ఉప్పు వేసుకోవచ్చు, పెరుగన్నం ఇలాంటివి తినాలండి. ఆయిల్లో వండిన వంటలు కూడా తినకూడదు ఖచ్చితంగా. సుబ్రహ్మణ్య షష్ఠి నిష్టగా చేస్తే అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. జనవరి 5న పడిందండి సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే 6 సప్తమి, 7 అష్టమి, 8 నవమి, దశమి 9, 10 ఏకాదశి, ద్వాదశి 11, 12 చతుర్దశి తెల్లవారు 4:42 మృగశిర. ఈ ఏకాదశి ద్వాదశి చూడండి మర్చిపోయాను. 11వ తేదీ, సారీ 11వ తేదీ ఏమొచ్చి శని త్రయోదశి వచ్చిందండి. శని త్రయోదశి శనివారం పడిందంటే త్రయోదశి. చాలామంది ఏంటంటే ఆలయంకి వెళ్తారు. ఆలయంకి వెళ్ళి తైలాభిషేకం ఇలాంటివన్నీ కూడా జరిపించుకుంటారండి. ఆ రోజు చేయించుకుంటే చాలా మంచిది. ఇలా ఎప్పుడో నెలలో 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఇలా శని త్రయోదశి రోజు పడుతుంటుంది. శనివారం పడితే విశేషంగా ఉంటుందన్నమాట. అలాగే 12వ తేదీ చతుర్దశి, 12వ తేదీ చతుర్దశి. 13 పౌర్ణమి పడింది సోమవారం. 13వ తేదీ పౌర్ణమి తేదీ అండి. సోమవారం తెల్లవారు 3:54, 3:49కి ఆరుద్ర నక్షత్రంతో 10:58 అమృత గడియలు లేవండి ఇందులో. వర్జ్యం రాత్రి 10:56, రాత్రి 10:56 నిమిషాలకి 12:31 నిమిషంకి ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:32 లగాయత్తు 1:16 వరకు కూడా. తిరిగి మధ్యాహ్నం 2:45 నుండి 3:29 వరకు ఉంది ఈరోజు వర్జ్యం. అమృత గడియలు లేవు. పౌర్ణమి పడిందండి, మంచి రోజు. భోగి పండుగ ఈరోజు, భోగి జరుపుకుంటాం ఈరోజు మనం అందరూ కూడా భోగి జరుపుకుంటాం. భోగి పండుగ తర్వాత వచ్చేది ముక్కనుమ, అంటే 14వ తేదీ. 14వ తేదీన మకర సంక్రాంతి, ముక్కనుమ అంటున్నాను సారీ అండి, మకర సంక్రాంతి. మకర సంక్రాంతి 14వ తేదీన పడింది. బహుళ పాడ్యమి 14వ తేదీ బహుళ పాడ్యమి మంగళవారం తెల్లవారితే 3:28కు. పునర్వసు నక్షత్రం 10 గంటల ఉదయం 10:47కు పునర్వసు నక్షత్రం. అమృత గడియలు ఉదయం 8:28 నుండి 10:03 వరకు కూడా ఈరోజు అమృత గడియలు ఉన్నాయండి. తిరిగి 4:43కి మరలా 6:20కి అమృత గడియలు ఉన్నాయి. అలాగే వర్జ్యం రాత్రి 6:58 నుండి 8:35కి. దుర్ముహూర్తం ఉదయం 8:51 నుండి 9:35. తిరిగి రాత్రి 10:49 లగాయతు 11:41 వరకు కూడా ఉంది. మకర సంక్రాంతి ఈరోజు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అలాగే 15వ తేదీ విధియ తెల్లవారితే 3:31 నుండి ప్రారంభమవుతుంది. పుష్యమాసం, పుష్యమి నక్షత్రం పుష్యమి 11:07కి ఉదయం. రాత్రి వర్జ్యం 12:21 లగాయతు 2 గంటల వరకు వర్జ్యం ఉందండి. అలాగే దుర్ముహూర్తం 15వ తేదీ దుర్ముహూర్తం అమృత గడియలు అయితే లేవు. దుర్ముహూర్తం 11 గంటల 48 నిమిషాలు లగాయతు 12 గంటల 32 నిమిషాలకి ఉంది. పూర్వాషాఢ నక్షత్రం స్టార్ట్ అవుతుంది తెల్లవారితే 3:16 నిమిషాలకి, 3:16 నిమిషాలకి. అలాగే ఈరోజు మనం కనుమ పండుగ జరుపుకుంటాం, తెలుసు కదా. మకర సంక్రాంతి తర్వాత కనుమ పండుగ. అందరూ కూడా రైతులందరూ కూడా కనుమ పండుగ జరుపుకుంటారండి. అందరూ కూడా రైతులకి ఇంపార్టెంట్ ఈ పండుగ, చాలా బాగా జరుపుకుంటారు. అలాగే కోనసీమలో అయితే ప్రభల పండుగ జరుగుతుంది, మహావైభవంగా జరుగును. 16వ తేదీ తదియ తెల్లవారితే 4 గంటల 8 నిమిషాలకి ఆశ్లేష నక్షత్రం 11 గంటల 56 నిమిషాలకు. రాత్రి ఉంది వర్జ్యం 12:35 నిమిషాల లగాయత్తు 2:16 వరకు కూడా వర్జ్యం ఉంది. అలాగే దుర్ముహూర్తం ఉంది ఉదయం 10:20 నిమిషాల నుండి 11:04 నిమిషాల వరకు కూడా ఉంది. మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాల నుండి 3 గంటల 30 నిమిషాల వరకు కూడా ఉంది. అలాగే ఈరోజు ముక్కనుమ అంటే, ముక్కనుమ అంటే ఏంటంటే బొమ్మల కొలువు పెట్టుకుంటారండి. ఈరోజు బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళు ముక్కనుమ రోజు 16వ తేదీ పడిందండి. 16వ తేదీని జరుపుకోవాలి. 12 గంటల 3 నిమిషాలకి బొమ్మల కొలువు పెట్టుకోవచ్చు. అలాగే 17వ తేదీ చవితి తెల్లవారితే 5 గంటల 15 నిమిషాలకి, మకా నక్షత్రం 1 గంట 15 నిమిషాలకి. 17వ తేదీన అయితే సంకటహర చతుర్థి. సంకష్టహర చతుర్థి అంటే పౌర్ణమి వెళ్ళిన 13వ తేదీన పౌర్ణమి వెళ్ళింది కదండి. పౌర్ణమి వెళ్ళిన 3 రోజులకి అంటే 14, 15, 16 3 రోజులకి సంకష్టహర చతుర్థి వస్తుంది. 17వ తేదీ. 17వ తేదీన చవితి తిథి తెల్లవారితే 5:15 నిమిషాలు, 5:15 మకా నక్షత్రం 1 గంట 15 నిమిషాల నుండి రాత్రికి ఉందండి వర్జ్యం 9:51 నిమిషం లగాయతు 11:34 నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంది. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి చాలా మంచి రోజు అండి. శుక్రవారం సంకష్టహర చతుర్థి పడింది. అలాగే అమృత గడియలు అయితే ఉదయం 10:54 నిమిషాల నుండి 12:31 నిమిషం వరకు కూడా ఉంది. వర్జ్యం రాత్రికి వచ్చింది 9:55 నిమిషాల నుండి 11:41 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 51 నిమిషం నుండి 9 గంటల 35 నిమిషాల వరకు, తిరిగి 12:33 నిమిషాల లగాయతు 1:17 వరకు కూడా ఉంది. రాత్రి 7:41 నిమిషాలకు సంకష్టహర చతుర్థి చంద్రోదయం అవుతుంది. చంద్రోదయం సమయంలోనే సంకష్టహర చతుర్థి మనం జరుపుకుంటాం. సంకష్టహర చతుర్థి జరుపుకునే వాళ్ళందరూ కూడా ముడుపు కట్టి స్వామివారికి పాదాల దగ్గర పెట్టి మనం అవే సాయంత్రం పూజలో నైవేద్యం సమర్పించాలండి. వండి ఉపవాసం చంద్రోదయం తర్వాత చంద్రునికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఉపవాసం విరమించాలి. అలాగే 18వ తేదీ పంచమి పూర్తి అయిపోయింది. పుబ్బ 3 గంటల 2 నిమిషాలకి, రాత్రి వర్జ్యం రాత్రి 10:54 నిమిషాల లగాయతు 12:39 నిమిషాల వరకు కూడా ఉంది. అలాగే పంచమి 6 గంటల 58 నిమిషాలకు ఉదయం 19వ తారీఖుని, ఉత్తర సాయంత్రం 5:15, వర్జ్యం రాత్రి 2 గంటల 30 లగాయతు 4 గంటల 17. తర్వాత షష్ఠి, తర్వాత సప్తమి, తర్వాత అష్టమి 22ని, 23న నవమి, 24న దశమి, 25న ఏకాదశి, 26న ద్వాదశి, 27 త్రయోదశి, 28 చతుర్దశి, 29ని ఇది అసలైందండి చొల్లంగి అమావాస్య అంటారు దీన్ని. చొల్లంగి అమావాస్య అంటే అమావాస్యలన్నింటికన్నా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన అమావాస్య అండి ఇది. పితృదేవతలకు ఎవరైనా సరే తర్పణాలు ఇవ్వకపోయినా, కర్మకాండలు చేయకపోయినా సరే ఈరోజు చేసుకోవచ్చండి 29వ తారీఖుని. ఎందుకంటే పితృదోషాలు ఉంటాయండి, మాతృదోషాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి. పితృదోషాలు ఉంటే మాత్రం మనకి ఏ పని అనుకున్నా సరే జరగదండి. ఏ పనిలో ఏది కూడా ఆటంకాలు వస్తుంటాయి. 29వ తారీఖున మాత్రం చొల్లంగి అమావాస్య ఏ రోజు చేయాలి అనుకున్న వాళ్ళు ఈరోజు చేసుకోవచ్చండి. మిస్ అయిపోతున్నాం అనుకున్న వాళ్ళందరూ కూడా 29వ తారీఖున చేస్తే నల్లని అయినా ఏదైనా నల్లని నువ్వులు తయారు చేసిన లడ్డు కానీ, నల్లని వస్త్రాలు కానీ దానం చేయాలండి. అలాగే చీమలకు ఆహారం పెట్టాలి. ఇలా చిన్న చిన్నవి చేయడం వల్ల ఏంటంటే దోషాలు కొన్ని తొలగిపోతుంటాయి. మనం అనుకున్న కార్యసిద్ధి అవుతుంది. ఈరోజు మాత్రం మిస్ అవ్వకండి. చాలామంది మొన్న మిస్ అయ్యారు, మార్గశిర మాసం ముందు కార్తీక మాసంలో గట్టా ఇలా మిస్ అయిపోయారు చాలామంది. 29వ తారీఖున మాత్రం జరుపుకోండి చొల్లంగి అమావాస్య. పెద్దలకి మనం ఆ రోజు ఉపవాసం ఉండి వాళ్ళకి తర్పణాలు ఇచ్చామనుకోండి వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళ వారసత్వాన్ని చూసుకోవడానికి వస్తారటండి చొల్లంగి అమావాస్య రోజు మాత్రం.
మనం పెద్దలకి జనవరిలో 13, 14, 15 తేదీల్లో పెట్టి బట్టలు పెట్టినా సరే ఆ రోజు మాత్రం వాళ్ళ వారసత్వాన్ని చూసుకోవడానికి వస్తారట. మా వంశాంకురం ఎలా ఉంది ఏంటి అన్నీ కూడా చూడడానికి వస్తారంట వాళ్ళు. అలాంటప్పుడు మనం ఉపవాసం ఉండి వాళ్ళకి కనీసం నైవేద్యం పప్పు అన్నం పెట్టినా సరే వాళ్ళు సంతృప్తి చెందుతారు. శ్రీ మహావిష్ణువు కూడా మనకి ఈ దోషాలన్నింటినీ కూడా విముక్తిస్తారండి. 29 చొల్లంగి అమావాస్య రోజు మనం నల్ల నువ్వులతో ఏది చేసినా, లడ్డు చేసినా సరే ఏదైనా సరే మనం దానం ఇవ్వడం వల్ల మన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మనకంతా కూడా మంచి జరుగుతుందండి. అలాగే 30వ తేదీ శ్రవణ నక్షత్రం 8:46 31 ఉందండి ఈ నెల జనవరి 31 విధియ. అలాగే జనవరి నెల మొత్తం అంతా కూడా క్యాలెండర్ చూసారు కదండి. ఇది కొత్త. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నేను ఎక్కువ క్యాలెండర్లో పెడుతుంటానండి. చూసి లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.